మరో వార్త చూసుకుందాం. బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే గ్రామ సభలో పాడి కౌశిక్ రెడ్డికి టమాటాలు గుడ్లతో సన్మానం చేసినట్టుగా ఇక్కడ పేపర్లో వచ్చింది, ఒకసారి చూద్దాం.
mlc koushikreddyపై టమాటా కోడిగుడ్లతో దాడి. బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తలకు మధ్య ఘర్షణ. కమలాపూర్ గ్రామ సభలో తీవ్ర ఉద్రిక్తత.
హనుమకొండ జిల్లా కమలాపూర్లో ఇవాళ హైటెన్షన్ నెలకొంది. కమలాపూర్ గ్రామ సభకు mla koushik reddy హాజరై మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలపై విమర్శలు చేస్తుండగా ఆగ్రహించిన హస్తం పార్టీ కార్యకర్తలు ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రసంగాన్ని అడ్డుకున్నారు. దీంతో
దీంతో koushik reddy ఇజ్జత్ ఉండాలే, సిగ్గుండాలే, నా మోచేతి నీళ్లు తాగి నేడు కాంగ్రెస్ పార్టీలో చేరి లొల్లి చేస్తుండ్రు అంటూ మండిపడ్డారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల ఘర్షణ పడ్డారు. కొందరు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై టమాటాలు కోడిగుడ్లతో దాడి చేశారు. దీంతో గన్మెన్ ఎమ్మెల్యేను పక్కకు తీసుకెళ్లారు. పోలీసుల ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఈ మధ్య koushik reddy చూడన్న ఎటు పోయి కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా ఏదైనా ప్రోగ్రామ్ చేసినా ఏదైనా ఇనిషియేట్ చేసుకున్నా కూడా ఫస్ట్ ఈయన పోయి ఏం చేస్తానంటే ఆడ ఎట్లయినా ఒక గొడవ చేయాలి,
అవును, కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి, ఆ కాంట్రవర్సీలో ఆయన ఉండాలి, హైలైట్ ఉండాలి.
నేను ఉండాలి, నేను తెలంగాణలో హైలైట్ అవ్వాలి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కొంచెం స్కోప్ ఉంది, యాక్టివ్గా చాలా మంది ఎమ్మెల్యేలు లేరు.
అవును అవును అవును
ఎమ్మెల్యే లేనందువల్ల ఈయన అసలు బేసిక్ అయిన మూలాలు కాంగ్రెస్ మూలాలు. ఈయనను ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి ఒక పొజిషన్ ఇచ్చి ఒక ఎమ్మెల్యే స్థాయి టికెట్ ఇచ్చి నాకు కొద్దిగా ప్రజలకు
అవును, ఒక ప్రోటోకాల్ క్రియేట్ చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి వల్లనే.
ఒప్పుకోవాల్సిన విషయం అది.
అవును
కాంగ్రెస్ పార్టీలో ఒక లీడర్గా ఎదిగిండు.
అవును
లీడర్గా ఎదిగి తర్వాత ఎమ్మెల్యే టికెట్ రానందువలన మనోడు బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. అప్పుడు ఈటల రాజేందర్ మీద పోటీ చేసి ఓడిపోయిండు.
అవును.
తర్వాత మొన్న ఈటల రాజేందర్ మీద ఓడగొట్టి గెలిచిండు.
ఇక్కడ నా మోచేతి నీళ్లు తాగి నేను కాంగ్రెస్ పార్టీలో చేరి లొల్లి చేస్తుంది. ఎందుకంటే ఈ మాట ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని హుజురాబాద్కు సంబంధించి నిలబెట్టింది padi koushik reddy, దాన్ని ఒప్పుకోవాలి క్లియర్గా.
కాస్త
ఇది కూడా ఏమైనా ఎట్లా పోయిందంటే కరెక్ట్గా ఇక ప్రభుత్వం వస్తుంది ఇక వస్తుంది అనే అందరూ ప్రచారం అయ్యేలోపు ఈ నెల అల్లజొరపడ్డాడు.
ఇప్పుడు
అల్లజొరపడ్డప్పటికీ క్రేజ్ ఎటువంటి క్రేజ్ తగ్గించుకోవట్లేదు. బీఆర్ఎస్ పార్టీలో కూడా కీలక నేతగా ఈరోజు కౌశిక్ రెడ్డికి ఇప్పుడు గుడ్లు కొట్టి ఏదన్నా గాయం ఏదన్నా అయితే డైరెక్ట్ కేసీఆర్ వచ్చి పరామర్శిస్తాడు. ఆ స్థాయికి ఎదిగింది ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో.
ఏం లేదు, గొడవ చేయాలి, నేను సోషల్ మీడియాలో వైరల్ కావాలి,
అవును, మొన్న కూడా మనం మొన్న ఎమ్మెల్యేని చేసుకోపోయాడు.
ఎమ్మెల్యే ఇంటి ముందటి పోయి సవాల్ చేసి నువ్వు రా నేను వస్తా అంటాడు. మళ్ళీ ఇంకా మొన్న గ్రామ మీటింగ్లా నువ్వు ఏ పార్టీ చెందిన ఎమ్మెల్యేవు అని అదో గొడవ.
అవును
ఇక్కడ స్టేట్మెంట్ చూడు, నా మోచేతి నీళ్లు తాగి నేడు కాంగ్రెస్ పార్టీలో చేరి లొల్లి చేస్తుండ్రు. అంటే ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కార్యకర్తలు ఈయన వెంట ఉండరు. అంటే కార్యకర్త నీ వెంట తిరిగినప్పుడు నువ్వు కార్యకర్తలను చూసుకోవా? అంత మాత్రాన్ని నీ చేతి మోచేతి నీళ్లు తాగి అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఈయన వెనక తిరుగుతున్నారు.
అవును అవును.
అంటే ఇప్పుడు వాళ్ళకు కూడా ఎంతో కొంత లీడర్ వెనక తిరిగినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ ఖర్చులు ఉంటాయి, వాళ్ళ అవసరాలు ఉంటాయి, అవి తీస్తా అంటే
అంటే ఈ మాట ఎంత తప్పంటే, ఒకవేళ నిన్ను కూడా నువ్వు ఉత్తమ్ కుమార్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగి నువ్వు ఇక్కడ దాకా వచ్చినావంటే నీకు ఎంత బాధ ఉంటుందో.
అంటే
ఈరోజు కార్యకర్తలు నిన్ను నిలబెట్టి నిన్ను ఒక లీడర్ని చేస్తే నువ్వు ఆ కార్యకర్తల్ని కాదని చెప్పి నువ్వు బీఆర్ఎస్ పార్టీలో చేరినావు. ఏ కార్యకర్తది నువ్వు అభిప్రాయం తీసుకుని బీఆర్ఎస్ పార్టీలో చేరినావు?
ఏం లేదు, ఈయన కేసీఆర్ కేటీఆర్ దృష్టిలో పడడానికి మాత్రమే ఇట్లా హైలైట్ కావడానికి.
ఓన్లీ హైలైట్ కావటానికి. అటు అంటే చూసుకుంటే ఇక్కడ ఇప్పుడు మన ఏమంటారు మోనాలిసా, తర్వాత మన బర్రెలక్క, ఈ టోటల్ అందరూ రాజకీయానికి సంబంధించి సినీ గ్లామర్ సంబంధించి ఎవరైతే వైరల్ అవుదాం అనుకుంటారో ఆ విధంగా కూడా క్లియర్గా ఈయన కాన్సెప్ట్ అట్నే కనపడుతుంది.
అవు, కానీ ఏం లేదు, అంత డంబాచారం, మ్యాటర్ ఉండదు, ఏముండదు. పోవాలి, ఆడ గొడవ పెట్టాలి, దానికి తగ్గ సాక్ష్యాలు కూడా ఉండవు. పోవాలి, కరెక్ట్ మీటింగ్ జరిగే టైంలో గొడవ చేయాలి.
పాటి కౌశిక్ రెడ్డిది మామూలుగా ఆ రోజు హుజురాబాద్ మీటింగ్లో ఆ రోజు ఏం మాట్లాడిండు, మీరు కనుక ఓట్లు వేయకుంటే మాకు ఇక ఏది దిక్కు లేదు, మాకు చావే దిక్కు అన్నట్టు మాట్లాడిండు.
ఇక నేను అలసిపోయా, ఇక నా పని అయిపోయింది.
ఇక నేను అలసిపోయా, నా వల్ల అవ్వదు, ఇప్పటికి ఇన్స్టాలో ట్రోల్స్ అవుతున్నాయి అవన్నీ.
ఈయనకు పేరు కూడా పెట్టారు social media, suicide star.
Suicide star అని చెప్పి ఆయనకు ఒక పేరు కూడా పెట్టిర్రు.